Hi friends, happy Dasara. నేను మీ dressing star Ravi. Kantara two movie ఇప్పుడే చూసినాను, చాలా అంటే చాలా బాగుంది. వేరే level acting, Oscar award, international award పక్కా వస్తుంది Rishab Shetty గారికి. బెస్ట్ ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే ఇచ్చి పడేశాడు మూవీ. సెకండ్ హాఫ్ అయితే ఫైట్స్, ఆ సీన్లు, నరకుడు, వా వా అరుపులు, ఏంటి ఈ సినిమా ఏం చెప్ప అర్థం కావట్లేదు. ఇందులో శివుడు ఎంట్రీ, మన దేవుళ్ళు ఒకప్పుడు పూర్వం దేవుళ్ళు ఎలా ఉండేవాళ్ళు, పూర్వం ఎలా ఉండాలో, రాజుల పరిపాలన ఎలా ఉండేవాళ్ళు, మొత్తం టోటల్ సీన్ టు సీన్ ఎక్కడ బోర్ లేకుండా, ఎక్కడ ల్యాగ్ లేకుండా నీట్నెస్గా తీసుకొచ్చారు cinema. Hundred to two hundred percent చెప్తున్నా, ఈ మూవీ ముసలోళ్ళు, మునుగోళ్ళు, చిన్నపిల్లలు అందరూ, అత్తమ్మలు, మామయ్యలు, బావలు అందరూ సినిమాకి వచ్చి చూడండి. నీట్గా ఉంది, క్లియర్ కట్గా ఉంది. ఈ సినిమా చూసిన వాళ్ళు మాత్రం అయితే మళ్ళీ మళ్ళీ చూస్తారు. కానీ ఈ సినిమా థియేటర్లోనే చూడాలి. ఇంట్లో చూస్తే మేము ఐబొమ్మలా చూస్తాము, ఓ టూ డేస్ అయితే వస్తుందని చెప్పేసి ఆగండి. థియేటర్కి వచ్చి చూడండి, థియేటర్లో ఎంజాయ్ చేయండి. ఆ సౌండ్, ఆ బీజిఎం, ఆ ఎఫెక్ట్స్, ఆ విజువల్స్ అవన్నీ చాలా బాగున్నాయి. శెట్టి గారు మీరు డైరెక్షన్ మీరు డైరెక్షన్ చేసిన సినిమా, ఆ మ్యూజిక్, ఆ ఎఫెక్ట్స్ అన్నీ గ్రేట్ అసలు. Hats off sir, great work, super nice. Hundred percent చెప్తున్నా, వెయ్యి కోట్లు పక్కా వస్తుంది, దీనికి తిరుగులేదు, రాసి పెట్టుకోండి. ఇంకో బొట్టు పెట్టి చెప్తున్నాను, బొట్టు పెట్టి చెప్తున్నాను, రక్తం తిలకం, రక్తం కోసుకుంటా నేను, బ్లేడ్ లేదు కోసుకోవడానికి.
నేను చెప్తా ఇప్పుడు. నేను నేను.
భయ మేమందరం మేమందరం కాంతార మేమందరం కాంతార సినిమాకి వెళ్ళి వచ్చామనుకుంటున్నారా? కాదు, కాంతార ప్రపంచంలోకి, ఒక అద్భుతమైన ప్రపంచంలోకి వచ్చే వెళ్ళొచ్చాం కదా భయ్య. ఆ ప్రపంచం నుంచి రావడం మామూలు విషయం కాదు భయ్య. ఒక రాలేకపోతున్నాం భయ్య. ఒక పీక్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇచ్చి పడేసింది భయ్య. సినిమాని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదంటే అర్థం చేసుకోవచ్చు భయ్య సినిమా ఏ రేంజ్లో తీశాడు అనేది. ఆ ఆ స్టోరీ టెల్లింగ్ అనేది మాస్టర్ పీస్ స్టోరీ టెల్లింగ్ ఇచ్చాడు భయ్య. అతను డైరెక్షన్ కూడా అసలు అమేజింగ్ డైరెక్షన్ భయ్య. రెండు ఒక ఎత్తు అయితే యాక్టింగ్ పర్ఫార్మెన్స్ భయ్య, Rishab Shetty యాక్టింగ్ పర్ఫార్మెన్స్, ఇతను ఈ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఏ అవార్డు ఇచ్చాలో ఏ అవార్డు ఇచ్చాలో అవార్డుకే తెలియదు భయ్య. ఆల్రెడీ నేషనల్ అవార్డు కొట్టాడు, ఈ సినిమాతో ఆస్కార్ అవార్డు కొట్టబోతున్నాడు భయ్య. పీక్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్తో కొల్ల కొట్టాడు భయ్య యాక్టింగ్ పర్ఫార్మెన్స్. తన యాక్టింగ్ పర్ఫార్మెన్స్తో స్టన్నింగ్ విజువల్స్ భయ్య. ఇప్పుడు వరకు విజువల్స్ అంటే అవతారు అవతారని ప్రపంచం చెప్పుకునేది భయ్య. ఇప్పుడు కూడా మన ఇండియాలో మన ఇండియాలో మా అవతార్ ఉంది, కాంతారా ఉంది అని చెప్పుకునే గొప్ప భారతీయ చిత్రాలు ఉన్నాయి భయ్య. ఇండియన్ సినిమా స్థాయిని స్థానాన్ని పెంచే గొప్ప భారతీయ చిత్రం భయ్య కాంతారా. విజువల్స్ అనేది స్టన్నింగ్ భయ్య.